హాయ్, రీప్లేస్మెంట్ ఆఫ్ టీత్కి డెంటల్ ఇంప్లాంట్స్ అనేటివి యూజ్ చేస్తాం. అయితే డెంటల్ ఇంప్లాంట్స్ వేయడం నిజంగా పెయిన్లెస్సా, నొప్పి లేకుండా డెంటల్ ఇంప్లాంట్స్ వేయొచ్చా అనేది ఈ టాపిక్లో తెలుసుకుందాం. నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals. మాకు బ్రాంచెస్ కేపీహెచ్బి, కొండాపూర్, మణికొండ మరియు బంజారాహిల్స్లో ఉన్నాయి. ఇంకొక 2 మంత్స్లో కొంపల్లిలో కూడా ఓపెన్ చేస్తున్నాం. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే, ఎప్పుడైనా సరే ఒక టూత్ మిస్ అయింది అనుకుందాం, లేదంటే యాక్సిడెంట్లో విరిగిపోయింది అనుకుందాం, లేదు ఇన్ఫెక్షన్ వచ్చి తీయాల్సి వచ్చింది అనుకో, అప్పుడు మనం ఏం చేయాల్సి వస్తుంది అని అంటే డెంటల్ ఇంప్లాంట్ వేసి టీత్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అయితే చాలామంది డెంటల్ ఇంప్లాంట్కి వేయించుకోవాలంటే బోన్ లోపల డ్రిల్ చేస్తారు, దాని కొరకు చిగురు ఓపెన్ చేసి డ్రిల్ చేసి సూచర్స్ వేసి ట్రీట్మెంట్ చేస్తారు, పెయిన్ ఉంటుంది అని చెప్పేసి చాలామంది దాని యొక్క అడ్వాంటేజెస్ తెలియకుండా బ్రిడ్జ్ విధానానికి అంటే పక్క పళ్ళ సపోర్ట్ తీసుకొని టీత్ పెట్టించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మన ఎలిడెంట్ హాస్పిటల్లో నొప్పి లేకుండా డెంటల్ ఇంప్లాంట్ని కొన్ని క్షణాలలో ఎలా వేయొస్తుంది అనేది ఈరోజు చెప్తా. ఈ యొక్క ప్రత్యేకమైన వీడియో ఎలిడెంట్ వద్ద ఉన్న టెక్నాలజీని వివరిస్తూ జీరో పెయిన్తో డెంటల్ ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అనేది జరుగుతుంది. అది ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో 70% ఆఫ్ the కేసెస్కి యూజ్ అవుతుంది. కొన్ని కేసెస్కి మనం ఫ్లాప్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. బట్ ఈ డెంటల్ ఇంప్లాంట్ ఫ్లాప్లెస్గా అంటే చిగురు ఓపెన్ చేయకుండా డెంటల్ ఇంప్లాంట్ వేయడం ఎలాగనేది చెప్తాను. ఫస్ట్ నెంబర్ 1, పేషెంట్ కన్సల్టేషన్కి వచ్చారు. నెంబర్ 2, మనం వాళ్ళ యొక్క history, systemic profile, BP, diabetes, heart diseases, any immuno compromised diseases ఏమైనా ఉంటే తెలుసుకుంటాం. ఆ తర్వాత నెంబర్ 3, డెంటల్ కన్సల్టేషన్ మొత్తం చేస్తాము. నెంబర్ 4, CBCT 3D విధమైన ఎక్స్రే తీసుకుంటాం. అంటే 2D x ray ఉంటుంది, 3D x ray ఉంటుంది. CBCT x ray అనేది ఉంటుంది, 3D x ray అని అంటారు. ఈ CBCT ఎక్స్రేలో ఏంటి అంటే లెంత్, విడ్త్ ఈచ్ ప్లేస్లో ఈచ్ మిల్లీమీటర్ కూడా తెలుస్తుంది. నెంబర్ 6, డిజిటల్ స్కానింగ్ చేస్తాం. పేషెంట్ యొక్క నోటిని డిజిటల్ స్కానింగ్ చేస్తాం. ఇప్పుడు నెంబర్ 7, ఈ సిబిసిటీని ఆ తర్వాత డిజిటల్ స్కానింగ్ చేసిన నోటిని మనం ఇంటిగ్రేట్ చేస్తాం. అంటే దీన్ని ఏమంటారంటే ఇంటిగ్రేటెడ్ ఇంప్లాంటాలజీ అంటాం. నెంబర్ 7, సర్జికల్ గైడ్ని ఫ్యాబ్రికేట్ చేస్తాం. అంటే ఎక్కడైతే ఇంప్లాంట్ వేద్దామని మనం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో సిబిసిటీ తీసినాం, ఆ ప్లేస్లో డిజిటల్ స్కానింగ్ చేసినాం. దాన్ని బట్టి ఎంత అమౌంట్ ఆఫ్ బోన్ ఉంది, ఎక్కడ కరెక్ట్గా ఇంప్లాంట్ వేయాలి, కరెక్ట్గా టూత్ ఎక్కడ రావాలి అనేది ఇప్పుడు మనం టోటల్గా కంప్యూటరైజ్డ్గా ఒక సర్జికల్ గైడ్ని ఫ్యాబ్రికేట్ చేసాం. నెక్స్ట్ పేషెంట్ ట్రీట్మెంట్ రెడీగా ఉన్నాడు. ఇప్పుడు ఇంతవరకు జరిగింది ఏంటిది? Treatment planning and protocol. ఇప్పుడు జరిగేది ట్రీట్మెంట్.
సో ఈ ట్రీట్మెంట్లో ఎనస్థీషియాని కాన్షియస్ సెడేషన్ ద్వారా కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ ఎనస్థీషియా మెథడ్లో ద్వారా కానీ ఎనస్థీషియా ఇచ్చి సర్జికల్ గైడ్ని ప్లేస్ చేసి పిన్ హోల్ టెక్నిక్ ద్వారా కేవలం 1 నుంచి 2 నిమిషాల లోపు ఇంప్లాంట్ ప్లేస్ చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల పేషెంట్కి ఎలాంటి బ్లడ్ లాస్ అనేది ఉండదు, పెయిన్ అనేది ఉండదు, సూచర్లు వేయాల్సిన అవసరము ఉండదు. సో దీన్ని integrated implantology with surgical guide with pinhole technique. This is called painless dental implant placement at Eledent Hospitals. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ doctor Ashok Kumar Manchana, Eledent Hospitals.